పరమాత్మ స్వరూపులకు, దివ్యాత్మ స్వరూపులకు, బ్రహ్మాత్మ స్వరూపులకు నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామములు. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఎంతగానో అద్భుతమైనటువంటి వారి యొక్క పరమపదమైనటువంటి జ్ఞానాన్ని వారి యొక్క కాళికాంబ హంస కాళికాంబ అనే సప్తపది యొక్క దీని ద్వారా మనకు అందించడం జరిగింది. మరి ఈరోజు మా వారి యొక్క అద్భుతమైన మరొక పద్యంతో మనం కలుసుకుంటున్నాము. మాటలాడినట్లు మనసు నిలిపిన వాని కరుణతోడజూచు పరమ గురుడు, గురుని బోధ కంటే గుణము ముఖ్యము గదా. కాళికాంబ హంస కాళికాంబ. మాటలాడినట్లు మనసు నిలిపిన వాని కరుణతోడజూచు పరమ గురుడు, గురుని బోధ కంటే గుణము ముఖ్యము కదా. కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కని అద్భుతమైనటువంటి జ్ఞానం అంతరార్థము దాని లోపల దాగి ఉంది కదా. మాటను నిలబెట్టుకున్న వాని వ్యక్తి పట్ల, మాటను ఎవరైతే నిలబెట్టుకుంటారో వారి పట్ల గురువు కరుణ ఉంటుంది, కరుణతో చూస్తాడు కదా. గురుని బోధ కంటే గుణము గొప్పది. ఎందుకంటే మనం పుట్టేటప్పుడు ఈ భూమి మీదకు జన్మ తీసుకున్నప్పుడు అద్భుతంగా జీవిస్తాను, నా యొక్క ఆత్మ ప్రణాళికలో జీవిస్తాను అని మనము శపథం చేసి భూమి మీదకి వస్తాం. అలాంటి శపథాన్ని మనం మర్చిపోయినాము, శపథము చేసాము, మర్చిపోయాము. ఆ శపథం అంటే మాట, ఆ మాట నిలబెట్టుకున్నవాడు, ఎస్ నేను ఈ భూమి మీద ఎంత అద్భుతమైన జీవితాన్ని జీవిస్తాను అని పైలోకాల్లో ఎంచుకొని భూమి మీదకి వచ్చి ఇక్కడ ఏడుస్తున్నాము. ఆ ఏడుపు అన్నది ఎక్కడ పోతుందంటే, సరి అయినటువంటి గురువు మనకు దొరికినప్పుడు, అరే బాబా నీ జీవితానికి నువ్వే కారణం తప్ప వేరే వారు లేరు అని ఆ గురువు బోధలో మనకు సత్యము బోధపడి, మనకు జ్ఞానం బోధపడి, ధ్యానం చేసి ఆ బుద్ధి వికసించి ధ్యానం చేయడం ద్వారా మన బుద్ధి యొక్క పరిపూర్ణత్వానికి చేరుకొని మన జ్ఞానము వికసిస్తుంది. అప్పుడు తెలుస్తుంది. అలా గురువు మాట అంటే మాటను నిలబెట్టుకున్న వాని పట్ల గురుదేవుడు జాలి చూపిస్తాడు, కన్నుతో చూస్తాడు. గురుని బోధ కంటే గుణము సరి అయినది, గుణము కావాలి అంటున్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. మాటలాడినట్లు మనసు నిలిపిన వాని కరుణతోడ జూచు పరమ గురుడు, గురుని కంటే గురుని బోధ కంటే గురుని బోధ కంటే గుణము ముఖ్యము కదా. కాళికాంబ హంస కాళికాంబ. మాట్లాడటలు ఎన్ని మాటలాడుతున్నామో ఆ మాటల కన్నా మనసు నిలిపినవాడు. మనసుని మాట్లాడటం చాలా సులువు, ఎన్నైనా మాట్లాడతాము, ఎన్నైనా కబుర్లు చెప్తాము.
ఆ మాటల కన్నా మనసు నిలిపిన వాడిని పట్ల ఆ గురుదేవుడు ఎప్పుడు కూడా చూస్తున్నాడు, గురువు చూస్తున్నాడు. అంటే మన ఆత్మ మనల్ని గమనిస్తూ ఉంది, మన పూర్ణాత్మ మనల్ని ఎప్పుడు గమనిస్తుంది, మనలో ఉన్నటువంటి దేవుడు ఎప్పుడు గమనిస్తున్నాడు, ఆ దైవాత్మ విశ్వాత్మ ఎప్పుడు మనల్ని గమనిస్తూ ఉంది. ఎవరి పట్ల ఆ కరుణ ఉంటుందంటే మాట నిలిపిన వాని పట్ల, మాట నిలిపెట్టుకున్న వాని పట్ల ఆ గురుదేవుడి యొక్క కరుణ చూపుతాడు, ఆ గురుదేవుడి యొక్క కరుణ ఉంటుంది. కాబట్టి గురుని బోధ కంటే గుణము ముఖ్యము కదా అని గుణము. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అంటున్నారు, ఎంత అద్భుతం, మనసు కన్నా గొప్పది గుణము. ఆ గుణము మనసు గుణము కుదిరితే గుణయోగి తానవును, కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రవాహాన్ని ఈ ప్రపంచానికి అర్థమయ్యే విధంగా మనకి ధ్యానాన్ని పరిచయం చేస్తున్నటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్యపాదాలకు మరొకసారి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామంలో, అలాగే మరి ఈ జగద్గురు విశ్వగురు అయినటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ప్రపంచానికి ఎంతో అద్భుతంగా తెలియపరిచినారు. వారి యొక్క దివ్య పాదాలకు శిరసు ఉంచి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. జై హో వీర బ్రహ్మేంద్ర స్వామి, జై హో, జై హో, జై హో. ఈ యొక్క అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రవాహాన్ని వింటున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. జై హో బాబాజీ, జై హో శ్రీ పోతులూరి వీర.